Ganugapahad Chitakoduru bridge నిర్మాణం కోసం నిరసన తెలిపి అక్రమ కేసులతో రిమాండ్లో ఉన్న నిరసనకారులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చీటకోడూరు, గానుగపహాడ్, మరిగడి గ్రామస్తులతో కలిసి సబ్ జైలు ఆవరణలో రాస్తారోకా ధర్నా పాల్గొన్న MLA Palla Rajeshwar Reddy. MLA Palla Rajeshwar Reddy comments. రాష్ట్రంలో దండుపాళ్యం ముఠా పాలన కొనసాగుతుంది. రాష్ట్రంలో దోచుకోవడం, దాచుకోవడమే పనిగా పెట్టుకున్న సీఎం revanth reddy, ఇతర మంత్రులు వారం రోజులుగా గానుగపహాడ్, చీటకోడూరు బ్రిడ్జి పనులను ప్రారంభించకపోతే ఆందోళన ఉధృతం చేస్తాం. వేలాది మందితో కలెక్టరేట్ ముట్టడిస్తాం. నాతో సహా ఎంతమంది మీద కేసు పెట్టుకుంటారో పెట్టుకోండి. ఒక గాడిదతో నిరసన చేస్తే అరెస్టులు చేస్తారా? వేలాది గాడిదలు దున్నపోతులతో ఆందోళన చేస్తాం. ఏం చేస్తారో చేసుకోండి. కమిషన్ల కోసం పనిచేస్తూ రాష్ట్ర ఖజానాను మొత్తం ఖాళీ చేస్తున్న సీఎం, మంత్రులు ఈ దండుపాళ్యం బ్యాచ్ బడా కాంట్రాక్టులకు గన్ను పెట్టి బెదిరించి కమిషన్లు వసూలు చేస్తున్నారు.
ధర్నా చేస్తున్నటువంటి ఆందోళనకారులను వెంటనే, శాంతియుతంగా ధర్నా చేస్తున్న ఆందోళనకారులను వెంటనే విడుదల చేయాలి. వెంటనే ఆందోళనకారులను. We want justice. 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 అక్రమాస్తులను వెంటనే, అక్రమాస్తులను వెంటనే, చీటకోడు మిర్చి పనులు వెంటనే, చీటకోడు మిర్చి పనులు వెంటనే. We want justice. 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 ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. We want justice. We want justice. We want justice. We want justice. ఇదే మీ రాజ్యం, ఇదే కొట్లాడిన ఆందోళనకారులను వెంటనే, న్యాయపక్షంగా కొట్లాడిన ఆందోళనకారులను వెంటనే. ఖండించాలి.
Definitely we will go today. But once again, if it is not done, okay, we will also not have the belief. Then the generally I don't have belief in the police. In, in first, because you are run by the government. Earlier also it was a, always government, but you have a wisdom, right? You are an I S, I P S officer. You have to look into the what is the background of the crime, how many sections they are putting. So why they are innocent people are sent. Nothing against us, actually we will also go to the jail. But it is against the police and against the government. It is actually entire, all the villages will come and sit against you. తులారా, వారు ఏమంటున్నారంటే ఒకటి, లీగల్గా మనం రేపు బెయిల్ అప్లై చేసినట్లయితే పోలీస్ డిపార్ట్మెంట్ నుండి ఇబ్బందులు లేకుండా ఖచ్చితంగా వాళ్ళు సహకరిస్తామని చెప్తున్నారు ఒకటి. ఎందుకంటే ఇప్పటిదాకానే వాళ్ళు తప్పు చేసిండ్రు ఒకటి. రెండు, మనం ఏదైతే ఎఫ్ఐఆర్ ఆర్ఎన్బి వాళ్ళ మీద ఇచ్చినామో దాన్ని కూడా పరిశీలించి తగు చర్య తీసుకుంటామని చెప్తున్నారు. We will wait for one or two days. వాళ్ళు మనకు వాళ్ళు చెప్పిన మాట ప్రకారం చేయకపోతే మళ్ళా ఇవాళ ఇవాళ రెండు వందల మంది మూడు వందల మంది వచ్చినాం, ఈసారి వేల మంది వచ్చి వాళ్ళ దగ్గరనే కూర్చుంటాం. తెలంగాణ రాష్ట్రంలో రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి పోలీస్ రాజ్యం నడుస్తూ ఉన్నది, దుర్మార్గమైన రాజ్యం నడుస్తూ ఉన్నది. ఇవాళ జనగామకు సంబంధించిన కొన్ని బ్రిడ్జిలు బాగు చేయాలని చెప్పేసి రెండు సంవత్సరాలుగా ఇక్కడున్న ప్రజలు కోరుతున్నారు, రాజకీయ పక్షాలు కోరుతున్నాయి. నేను కూడా అసెంబ్లీలో అదేవిధంగా మంత్రులందరికీ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చిన, మాట్లాడిన, వేడుకున్నా. గానుగపాడు బ్రిడ్జి సగం కట్టడం అయిపోయింది. వాళ్లకు తొంభై లక్షల బిల్లు ఇచ్చినట్లయితే వాళ్ళు మిగతా పని పూర్తి చేస్తామన్నారు. దాన్ని టెంపరీగా మీరు ఒక మట్టి కట్ట వేసిండ్రు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కూడా పోతా ఉన్నది, మళ్ళా రెండు మూడు లక్షలు పెట్టాల్సి వస్తున్నది. కాబట్టి దయచేసి చేయండి అని చెప్పేసి ఆర్అండ్బి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మొట్టమొదటి లెటర్ ఇచ్చిన. కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి గంట సేపట్లో ఇస్తా అని చెప్పిండ్రు. గంటలు పోయినాయి, రోజులు పోయినాయి, నెలలు పోయినాయి, సంవత్సరాలు పోయినాయి, ఇంతవరకు దాన్ని పట్టించుకున్న నాదులు లేడు. ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఇదే లెటర్ ఇచ్చిన, గానుగపాడు బ్రిడ్జి రిపేర్ చేయించండి అని. తర్వాత మరలా నేను అసెంబ్లీలో నాకు ఫస్ట్ టైం జీరో అవర్లో మాట్లాడడానికి అవకాశం ఇస్తే స్పీకర్ గారి ద్వారా వారికి విన్నవించిన, గానుగపాడు బ్రిడ్జిని ముందు రిపేర్ చేయండి, ఇక్కడి నుంచి వెళ్ళి జనగామ రూరల్లో ఉండే ప్రజలే కాకుండా నర్మెట తరిగొప్పుల ప్రజలందరూ కూడా దాని నుండే పోతుంటారు, ఆ చుట్టుపక్కల గ్రామాలు కూడా ఇబ్బంది అవుతున్నది. ఖచ్చితంగా హుస్నాబాద్ దాకా పోయే జనం కూడా ఇక్కడనే పోతున్నారు, దగ్గర దారి అని చెప్పి కూడా వాళ్ళకి విన్నవించుకున్నా, చేయలే. మరలా కొండా సురేఖ గారికి కూడా లెటర్ ఇచ్చిన, కలెక్టర్ గారికి అయితే మస్తు లెటర్లు ఇచ్చిన, కలెక్టర్ గారు కూడా వాళ్ళకు కూడా పంపించిండు, నాకు కూడా బిల్లు పంపించి. సిగ్గుచేటు, ఖజానాకు వచ్చిన పైసల్ని వారం వారం లెక్కగట్టి మొత్తం కూడా వాళ్ళు చేసిన పనులకు తీసుకుంటున్నారు, చెయ్యని పనులకు ఆరీ పేరు మీద తీసుకుంటున్నారు, కొత్తగా వచ్చే పనులకు కూడా అడ్వాన్స్ తీసుకుంటున్నారు. మరి మా గానుగపాడు బ్రిడ్జ్ చేసిన పనికి పైసలు ఇవ్వడానికి ఏం రోగం అని అడుగుతున్నాం. దున్నపోతు మీద వర్షం పడ్డట్టున్నది వీళ్ళ సంగతి. ఒక గాడిదకు అంటిస్తే ఇవాళ అరెస్ట్ చేస్తారా? మరి ఇటువంటి ఎన్ని చేసినావు తెలంగాణ ఉద్యమంలో? ఈ పోలీసులకు తెలీదా? ఈ పోలీసులు కానీ మిగతా అధికారులను కానీ ఖచ్చితంగా మేము ఇలా హెచ్చరిస్తున్నాం. ప్రభుభక్తి చాటడం కాదు, ప్రజల పైసలతో మీ జీతాలు వస్తున్నాయి. ఆ జీతాలు సరిపోకుండా ఇంకా మామూలుగా అలవాటు పడ్డారు.